చంద్రబాబు-పవన్ కళ్యాణ్ సుదీర్ఘ సమావేశంలో ఏం చర్చించారు? జనసేన ఎన్ని సీట్లు అడుగుతోంది? టీడీపీ ఎన్నిటికి సుముఖంగా ఉంది? బీజేపీ విషయంలో రెండు పార్టీల వైఖరేంటి? కాషాయ దళంతో పొత్తు పెట్టుకుంటే టీడీపీ కేడర్కు నచ్చ చెప్పడం అంత ఈజీనా? సీట్లు సెలక్షన్స్ విషయంలో అధినేతలిద్దరూ డెడ్ లైన్ పెట్టుకున్నారా? మొత్తంగా రెండు పార్టీల మధ్య అసలేం జరుగుతోంది?
తుది అంకానికి చేరుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే రెండుసార్లు భేటీ అయ్యారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఎవరికి ఎన్ని సీట్లు, ఎక్కడెక్కడ పోటీ చేయాలన్న అంశంపై చర్చ జరిగింది. రెండుసార్లు వీరి భేటీ జరిగితే రెండుసార్లు సుదీర్ఘంగానే అయింది మీటింగ్. అయితే తాజా మీటింగ్లో సీట్ల సర్దుబాటుతో పాటు అధికారంలోకొచ్చాక నామినేటెడ్ పోస్టుల్లో జనసేనకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత మీద ప్రధానంగా ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్స్ విషయంలో జనసేనకు అవకాశాలపై ముందుగానే హామీ ఇచ్చే దిశగా అధినేతలిద్దరూ మాట్లాడుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. వీటితో పాటు టీడీపీ జనసేన పొత్తులో అత్యంత కీలకమైన అంశం మరొకటుంది. అదే బీజేపీని కలుపుకుని వెళ్లాలా వద్దా అన్నది. ఆ విషయంలో ఏకాభిప్రాయం సవాల్గానే ఉందంటున్నాయి రెండు పార్టీ వర్గాలు. బీజేపీ విషయంలో అధినేతల స్థాయిలో అవగాహన కుదిరినా క్యాడర్కు నచ్చజెప్పడం అన్నది అంత తేలికైన వ్యవహారం కాదంటూ బాబు, పవన్ మల్లగుల్లాలు పడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఇక గత ఎన్నికల్లో టీడీపీ జనసేనకు ఎక్కడెక్కడ ఎంత పర్సంటేజ్ ఓటింగ్ వచ్చిందన్న వివరాలను ముందు పెట్టుకుని అధినేతలిద్దరూ కసరత్తు చేసినట్టు తెలుస్తోంది. జనసేన పార్టీకి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువ సీట్లిచ్చే దిశగా అంగీకారం కుదిరినట్టేనంటున్నారు. తమకు 30 నుంచి 35 స్థానాలు కావాలని పవన్ కళ్యాణ్ ప్రతిపాదించినట్టు తెలిసింది. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు వచ్చిన ఓట్లను బేస్ చేసుకుని పవన్ ఈ ప్రపోజల్ పెట్టారని తెలుస్తోంది. అయితే అదే సమయంలో అప్పటికీ ఇప్పటికీ వచ్చిన మార్పులు, ఆయా నియోజకవర్గాల్లో జనసేన లీడర్ యాక్టివ్గా లేకుంటే పరిస్థితి ఏంటనే దానిపైన ఇద్దరూ చర్చించినట్టు చెబుతున్నాయి రెండు పార్టీల వర్గాలు. మరోవైపు జనసేన ఆశిస్తున్నట్లు 30 నుంచి 35 సీట్లిస్తే అన్నింటినీ గెలుచుకోకపోతే పరిస్థితి ఏంటనేది కూడా చర్చకొచ్చినట్టు తెలిసింది. ఉమ్మడి ఉభయ గోదావరి, విశాఖ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో సీట్ల సర్దుబాటు విషయంలో ఇబ్బందులు రావచ్చన్నది రాజకీయ వర్గాల అంచనా. ఆయా జిల్లాల్లో కొందరు టీడీపీ సీనియర్స్కి సీట్లు ఎగిరిపోవడమో లేక స్థానచలనమో, అదీ ఇదీ కాదంటే ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేయాల్సి రావడమో జరగొచ్చంటున్నారు. ఈ పరిస్థితుల్లో పవన్ ప్రతిపాదించినట్టుగా 30 నుంచి 35 స్థానాలు కాకుండా 20 నుంచి 25కు పరిమితం చేసే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక బీజేపీ విషయమే రెండు పార్టీల మధ్య పీటముడి కావచ్చన్నది పరిశీలకుల మాట. వాస్తవానికి కాషాయ దళంతో కలిసి వెళ్లడం టీడీపీ నాయకత్వానికి గాని క్యాడర్కు కానీ అస్సలు ఇష్టం లేదట. దానివల్ల ఖచ్చితంగా నష్టం జరుగుతుందన్నది తముళ్ల ఫీలింగ్. కానీ పవన్ మాత్రం ఆ పార్టీని కలుపుకోవాలని గట్టిగా పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. 2014 కాంబినేషన్ అయితేనే సక్సెస్ అవుతామని ఆయన స్థిరమైన అభిప్రాయంతో ఉన్నారట. సరేనని ఆ ప్రకారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా క్యాడర్కు ప్రజలకు ఏం చెప్పాలనేది ఇప్పుడు కూటమి ముందున్న క్వశ్చన్. అదే సమయంలో బీజేపీని కూడా చేర్చుకుంటే ఆ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాల్సి ఉంటుందోనన్న చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఒకవేళ కూటమిలో బీజేపీ కూడా ఖాయమైతే జనసేన, బీజేపీకి కలిపి 30 నుంచి 35 అసెంబ్లీ సెగ్మెంట్లు, 7-8 లోక్సభ స్థానాలు ఇచ్చే దిశగా నిర్ణయం తీసుకోవచ్చన్న ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఇప్పటికే బీసీ ఫ్లేవర్తో ఎన్నికలకు వెళ్లాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంది వైసీపీ. కనీసం 100కు తక్కువ కాకుండా బీసీలకు సీట్లు ఇవ్వాలన్న దిశగా వైసీపీ అధినాయకత్వం పావులు కదుపుతున్నట్టు సమాచారం. అదే నిజమైతే కూటమి వైసీపీ వ్యూహాన్ని క్రాక్ చేయాల్సి ఉంటుంది. అందుకు పక్కా ప్లానింగ్ కూడా అవసరం అంటున్నారు. చంద్రబాబు పవన్ భేటీలో ఈ అంశాలు కూడా చర్చకొచ్చినట్టు తెలుస్తోంది. అభ్యర్థుల కేటాయింపు మొదలుకుని నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఎక్కువ సంఖ్యలో బీసీలకు పదవులిస్తామని హామీ ఇచ్చే దిశగా ప్రత్యేక ప్లాన్ సిద్ధం చేయడంతో పాటు వైసీపీ హయాంలో బీసీలు పడిన ఇబ్బందులను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేలా సోషల్ మీడియా క్యాంపెయిన్ చేసే అంశం ప్రస్తావనకు వచ్చినట్టు తెలిసింది. మరోవైపు కుదిరితే ఈ నెల 20న యువగళం స్టేజ్ మీదే ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. ఇక బీజేపీతో పొత్తు, సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఎంపిక లాంటి వ్యవహారాలను సంక్రాంతి పండుగలోగా పూర్తి చేసేలా స్కెచ్ రెడీ అవుతున్నట్లు చెప్పుకుంటున్నాయి రెండు పార్టీల సన్నిహిత వర్గాలు.